క్రీస్తుని కలిగి లేని శాస్త్రవేత్తలైనా సరే, మహాజ్ఞానవంతులైనా సరే, ఏదైనా కనిపెట్టని ఆడు క్రీస్తుని కలిగి లేకపోతే చావు అనేది కన్ఫర్మ్. ఏ చావు అంటే పాతాళంలో పడవేయుటే రెండవ ఆడే నాశనం అయిపోతాడు. ఇప్పుడు చెప్తుండే, జ్ఞానం లేని వారులారా జ్ఞానం ఎట్టిదో తెలుసుకోండి. జ్ఞానం ఎవరంటే క్రీస్తు. నిన్ను బతికింపచేసేది ఎంతకాలం అంటే చావు లేనంత కాలం. నీ లైఫ్లో చావు అనేది రాదు, ఎప్పటికీ చనిపోవు. ఎంత గొప్పదంటే దాని ముందు బంగారం పనిచేయవు, దాని ముందు వెండి పనిచేయదు, దాని ముందు ముత్యాలు పనిచేయవు, ఏవి దాని సాటి రావు. ఎందుకు సాటి రావు అంటే ఈ ధనము నీకు శాశ్వత కాలమైనది కాదు, అది నీ మరణాన్ని తప్పించేది కాదు, నీ బ్రతుకును సరిదిద్దేది కాదు. అదే ఏంటంటే ఈ క్రీస్తు అనే జ్ఞానం నీ దగ్గర లేకపోతే నీకంటూ ఒక భయంకరమైన మరణం మాత్రం ఉంది. అందుకే ఈ మాటలకు మీరు లోబడకపోతే, ఆయన మీరు అంగీకరించకపోతే, ఈ జ్ఞానం మీకు లేకపోతే డెఫినెట్గా మీరు చస్తారు అన్నట్టు. ఏ చావు అంటే ఆ పాతాళంలో పడవేయటమే చావు. ఇప్పుడు చెప్పండి, మనమా జ్ఞానవంతులు? జ్ఞానం అవసరమా అవసరం లేదా? అవసరం. ఎవరైతే క్రీస్తు అనే జ్ఞానం లేదో, ఆ క్రీస్తు అనే తత్వం మనలో లేదో, ఆ క్రీస్తు అనే అమూల్యమైన అన్నిటికంటే గొప్పదైన ఆ క్రీస్తు కలిగిన జ్ఞానం మనం సంపాదించుకోకపోతే మనకు ఏముందో తెలుసా? నిత్యమైన నరకం అంతే. మనం ఏం సంపాదించుకోవడానికి వెంపర్లాడుతున్నామో తెలుసా? ఆ బంగారాన్ని గురించి ఆశిస్తాం, ఈ లోక సంబంధం అన్ని పోజేయడానికి ఆలోచిస్తాం. కానీ జ్ఞానం అంటే ఏంటో మనకు అర్థం అవ్వలేదు. జ్ఞానం అంటే ఎవరు? క్రీస్తు. ఆ క్రీస్తుని సంపాదించుకుంటే ఎంత గొప్పదో అర్థం కాలేదు మనకి. ఏంటంటే ఇదిగో కోటాను కోట్లు మన కళ్ళ ముందున్న నీ చావునవి తప్పించు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికీ. ధనవంతుడికి ఎన్ని ఉన్నాయంటే లక్షల కోట్లు ఉండొచ్చు. చెప్పండి, ఆడిని పాతాళం తప్పించిందా? తప్పించిందా పాతాళం? ఆ డబ్బు ఆయన్ని కాపాడిందా? కాపాడలేదు. ఎంత ఉందంటే కోటాను కోట్లు ఆస్తుంది, కోటాను కోట్ల సంపదల్ని, అనేక సుఖభోగాలు అనుభవించాడు. కానీ పాతాళం తప్పించుకునే అర్హత అడుకుందా? లేదు. మరి ఎదురింగా దరిద్రుడున్నాడు. ఎవరంటే జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఎవరిని కలిగి ఉన్నాడంటే క్రీస్తుని కలిగి ఉన్నాడు. అలాంటి క్రీస్తుని కలిగి ఉన్నాడు కాబట్టి ఎన్నటికి చావులేని లోకానికి వెళ్ళిపోయాడు. ఎవరు తెలుసా? లాజరు. ఏముందనికంటే లోకంలో ధనం లేకపోవచ్చు, కానీ ధనానికి మించిన జ్ఞానం ఆయన దగ్గర శ్రేష్టమైన ఉంది. మరి క్రీస్తుని కలిగిన వారంగా ఉన్నామా? ఉంటే నువ్వు సేఫ్. ఎందుకు తెలుసా? నీకు ఆస్తులు ఉన్న అవసరం లేదు, బిల్డింగ్లు ఉన్న అవసరం లేదు, పొలాలు ఉన్న అవసరం లేదు, బంగారం ఉన్న అవసరం లేదు, నీ జోబులో డబ్బులు కూడా ఉన్న అవసరం లేదు. క్రీస్తు అనే జ్ఞానం నీ దగ్గరుంటే చాలు, కుక్క చావు చచ్చినా నువ్వు పరలోకం వెళ్ళిపోతావు.
ఎన్నటికీ మరణం లేనిది ప్రియమలు. ఏంటంటే క్రీస్తు జ్ఞానం. ఆయన మనతో ఉండాలి, ఆయన మనలోనే ఉండాలి. మరి ఆయన మనలోనే ఉండాలంటే ఆయన్ని ఎలా మనం సంపాదించుకోవాలి? ఆయన ఎక్కడుంటాడంటే ఇదిగో 66 పుస్తకాలు మన కళ్ళ ముందుగా అంటున్నాడు. ఏమన్నాడు తెలుసా? యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏం రాయించాడు? ఆది యందు వాక్యముండును, వాక్యమే దేవుడై ఉండెను. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడంటే ఇగో ఈ నల్ల అక్షరాల్లో మనకు కనబడుతున్నాడు, ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. సంపాదించుకోవడం అంటే ఎలా? ఏం చేయాలి? జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ఏం చేయాలి చెప్పనా? రాత్రి పడుకునేటప్పుడు శుభ్రంగా శుభ్రంగా అన్నం తినేసి శుభ్రంగా కాళ్ళు చక్కగా ఆరజాపేసుకుని మన పక్కన ఒక తలదిండు కరువు అవుతుంది. ఆ కరువు అయినప్పుడు మన పక్కన ఈ బుక్ ఒకటి ఉంటుంది, తలదిండు దగ్గర పెట్టుకోండి. ఏమవుతుంది అప్పుడు? కుప్పల కుప్పల కింద జ్ఞానం వస్తుంది. ఇది మనకు తెలుసు, అంతేనా? అంతకుమించి ఏం తెలుసా? ఎప్పుడైనా 66 పుస్తకాలు తెరిచి ఆయన ఏమంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఎప్పుడైనా మనసు పెట్టి చదివారు గ్రంథాన్ని? చదవం. ఏం కావాలి మన తెల్లారులు ఇస్తే? లోక సంబంధమైనదే కావాలి. ఎప్పుడు వస్తాడు జ్ఞానం సంపాదించుకుంటాం? నీ లైఫ్లో ఒక్కసారైనా బైబిల్ చదివిన బతుకుందా మనకే? ఆదివారం రాగానే శుభ్రంగా పైన నూనెట్టేసి ఆ సన్నిధిలోకి తేవడం తప్ప ఏమన్నా గ్రంథం ఇప్పి నీ బైబిల్ ఏమన్నా నలుగుతుందా? నలపడం అంటే మరలా చించేయడం కాదు. నువ్వు చదివితే నలిగిద్ది, నువ్వు చదవకపోతే ఓ పైన రుద్దేస్తేనో ఒబ్బిడంగా తెస్తేనో పరలోకం ఓడో. ఏం చేయాలి? చదవాలి, ధ్యానం. ఎలా చదవాలి? ఆయన ఎలా సంపాదించుకోవాలి? ఇదిగో ఈ గ్రంథంగా ఉన్న ఆయన ఎలా వెతికితే మనకు దొరుకుతాడు? ఎలా జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే శుభ్రంగా పడుకుంటే రాదు. ఏం చేయాలో తెలుసా? ఎలా చూడాలో బైబిల్ చూడండి చెప్తుంది. సామెతల గ్రంథం 2వ అధ్యాయం చూడండి. ఆ జ్ఞానాన్ని మనం ఎలా సంపాదించుకోవాలో దేవుడి మాటల్లో మనం చూడగలిగితే 2వ అధ్యాయం మొదట వచనం.